మనం క్రిందటి ఎపిసోడ్లో వేదాల సారమైన పరమాత్మ తత్వం గురించి, శ్రీకృష్ణ భగవానుని అవతార లీలలను గురించి, ధర్మము ఎవరి శరణు చొచ్చెను అనే ప్రశ్నలను సూత మహామునిని శౌనకాదులు అడిగారని తెలుసుకున్నాం కదా. ఈ ఎపిసోడ్లో సూత మహాముని ఏం చెప్పారో తెలుసుకుందాం. శ్రీకృష్ణ భగవానునికి సంబంధించిన ప్రశ్నల చేత లోకమంగళము మరియు ఆత్మ సంపూర్ణంగా ప్రసన్నమవుతుంది అని సూత మహాముని ఎంతో సంతోషించారు. శౌనకాది మహామునులు అడిగిన ప్రశ్నలకు పరమ సంతోషించిన సూత మహాముని ప్రత్యుత్తరం ఇవ్వటానికి సిద్ధమయ్యాడు. ముందుగా శుకదేవుని తలుచుకొని గౌరవ వందనాలు అర్పించాడు. శుకదేవుడు ఎంతటి జ్ఞాని అంటే అతడు పుట్టడమే పన్నెండేళ్ల బాలుడుగా వ్యాసుడికి జన్మించాడు. పుట్టిన వెంటనే ఉపనయన సంస్కారాలు పాటింపకుండా, వేదకర్మలను అనుష్ఠింపకుండానే సన్యాసం స్వీకరించడానికి బయలుదేరాడు. వ్యాసుడు ఆ విరహాన్ని భరింపలేక హా పుత్రా అంటూ శుకదేవుని వెంట పరుగు తీశాడు. వ్యాసునితో పాటు చుట్టూ ఉన్న వృక్షములు కూడా ఆ వేదనను ప్రతిధ్వనించాయి. ఎందుకంటే అన్ని జీవుల హృదయము ఆ మహాముని హృదయం కనుక. అటువంటి వ్యాసతనయుడైన శ్రీ శుకమహామునికి సూతమహాముని గౌరవపూర్వక వందనములు సమర్పించుకున్నాడు. ఎందుకంటే శుకమహాముని మొట్టమొదట ఈ వేదజ్ఞాన సారమైన పురాణ గుహ్యాన్ని తాను అనుభూతపరుచుకొని పిమ్మట మనందరికీ వివరించాడు.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
జయమును సాధించటానికై శ్రీమద్భాగవతమును పఠించటానికి ముందు దేవదేవుడైన నారాయణుణ్ణి, నరనారాయణ ఋషుని, సరస్వతీదేవిని, గ్రంథకర్త అయిన శ్రీ వ్యాసదేవుని గౌరవపూర్వకమైన వందనములు సమర్పించుకొనవలెనని సూత మహాముని చెప్తున్నారు. ఇంతకీ జయము అంటే ఏమిటి? త్రిగుణాలను జయించి మోక్షమును సాధించటాన్నే జయము అంటారు. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. సర్వ ఉపనిషదుల సారము భగవద్గీత అయితే సర్వ వేదాల సారము భాగవతము. వేదాలన్నీ భక్తిని ఘోషిస్తున్నాయి. Srimad Bhagavatam అడుగడుగునా మనకి భక్తి, భక్తి రసామృతం గురించి తెలియచేస్తుంది. శ్రీ సూత గోస్వామి ఇక్కడ నిజమైన భక్తిని వివరిస్తున్నారు. నిజమైన భక్తిలో భక్తులు పరవశించి పులకరించిపోతారు. నామమాత్రపు భక్తిలో శారీరక శ్రమ మాత్రం మిగిలిపోతుంది.
శ్రీకృష్ణ భగవాను యందు నిర్హేతుకమైన అవరోధరహితమైన భక్తి దేని ద్వారా పొందుతామో, దేని ద్వారా ఆత్మ పూర్తిగా సంతృప్తి నొందుతుందో అటువంటి భక్తియే మానవులకు పరమోత్కృష్టమైన ధర్మము.
భగవానుడైన శ్రీకృష్ణ భగవాను యందు భక్తి యోగము ద్వారా జ్ఞానము వైరాగ్యము శీఘ్రముగా కలుగుతాయి. వై అంటే నిశ్చయముగా, రాగము అంటే కోరిక, రాగ్యము అంటే కోరుకోవలసినది, వైరాగ్యము అంటే నిశ్చయముగా కోరుకోవలసినది. మనం నిశ్చయంగా కోరుకోవలసినది భగవంతుని మీద భక్తి.
మనము నిర్వహించే విద్యుత్ ధర్మములన్నీ భోగప్రాప్తి కొరకు, భౌతిక లాభముల కొరకు, ఇంద్రియ భోగముల కొరకు కాదు. నిశ్చయముగా అవి చరమమైన మోక్షము కొరకే ఉద్దేశింపబడి ఉన్నాయి. జిజ్ఞాసులైన మునులు జ్ఞానము వైరాగ్యము కలిగి తమ యందే పరమాత్మని భక్తితో అనుభూతమునర్చుకొనడము, దర్శించడము చేయగలుగుతారు. కావున ఓ ద్విజశ్రేష్ఠులారా, వర్ణాశ్రమ విభాగములను అనుసరించి విద్యుత్ ధర్మములను నిర్వహించటమే అత్యున్నత పూర్ణత్వము, అదే శ్రీహరికి తోషణం. చాతుర్వర్ణములు చతురాశ్రమములని కలిపి వర్ణాశ్రమములు అంటారు. నాలుగు వర్ణములు ఏమిటి అంటే బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర మరియు వైశ్య. చతురాశ్రమములు ఏమిటి అంటే బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ మరియు సన్యాసాశ్రమములు. ప్రతి మానవుడు తన కోసం, తన వారి కోసం, తన చుట్టూ ఉన్న వారి కోసం సేవ చేయటమే శూద్రత్వము. అలాగే తన కోసం, తన పరివార పోషణ కోసం వాణిజ్య వ్యాపారాలు చేయటం వైశ్యత్వము. అలాగే తన కోసం, తన పరివార రక్షణ కోసం బాధ్యతలను స్వీకరించటమే క్షత్రియత్వం. ఇవన్నీ చేస్తూ తను పరమాత్మ తత్వమును తెలుసుకునే దిశగా ప్రయాణం చేయటమే బ్రాహ్మణత్వం. అలాగే మానవుడు తన జీవిత కాలంలో వివిధ దశలలో పాటించవలసిన బాధ్యతలే చతురాశ్రమములు. మనం ఈ ఎపిసోడ్లో శుకదేవుని గురించి, భక్తి గురించి, ఇంద్రియ భోగములు, మన కర్తవ్యం గురించి, వర్ణాశ్రమముల గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో భక్తి మరియు భక్తి సాధనముల గురించి తెలుసుకుందాం.